ప్రజా సమస్యల పరిష్కారం కోసమే జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దార్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కొల్చారం తహసీల్దార్ శ్రీనివాసాచారి తెలిపారు. మెదక్ జిల్లా కొల్చారం తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని వివిధ శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు. వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతులు, ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం వినతి పత్రాలు సమర్పించారు. ప్రజావాణిలో స్వీకరించిన దరఖాస్తులను పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తుందని తహసీల్దార్ శ్రీనివాసాచారి తెలిపారు. ప్రజావాణిలో ఇచ్చిన దరఖాస్తులను వారం రోజుల్లో పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రఫీక్ ఉన్నీసా, డిప్యూటీ తహసీల్దార్ నాగవర్ధన్, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది రాకేష్ గౌడ్, కొల్చారం పంచాయతీ కార్యదర్శి అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
జిల్లా సమస్త మండల ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రతి సోమవారం కూడా మండలంలో తహసీల్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు జరపబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలందరికీ కూడా ఎలాంటి సమస్యలున్నా, వారికి సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలున్నా కాగిత రూపంలో సంబంధిత అధికారులకు ఇవ్వడానికి అవకాశం ఉంది. మీ యొక్క సమస్యలను కూడా పరిష్కరించడానికి అవకాశం ఉంది. మరి ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. తదుపరి ప్రజావాణి కార్యక్రమంలో ఇచ్చినటువంటి ప్రతి ఆర్జీ కూడా రెస్పాన్సిబిలిటీ అనేది ఫిక్స్ అవుతుంది కనుక మీరు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు ఇచ్చినటువంటి ఆర్జీకి ఖచ్చితంగా రిసిప్ట్ తీసుకోవాలను. ఆ రిసిప్ట్ ప్రకారంగా మీకు మీరు ఇచ్చినటువంటి ఆర్జీని వారం రోజుల లోపల సమస్యకు పరిష్కారం చూపబడుతుందని ఇందు మూలంగా తహసీల్దార్గా నేను చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.